హలో YT family, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel why not asma. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే వచ్చాను. యాక్చువల్లీ ఇది కొత్తగా YouTube start చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ YouTube start చేయాలి అనుకుంటున్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియో అయితే start చేసేస్తాను. మీరైతే ఒక పని చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోస్ బాగున్నాయి అనిపిస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలామంది YouTube start చేయాలని అయితే అనుకుంటారు, చేద్దామనుకుంటారు. బట్ చాలామందికి మెయిన్ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే, అసలు YouTube start చేయాలంటే మన దగ్గర ఏముండాలి, అండ్ ఎడిటింగ్ దేంట్లో చేయాలి, ఏ యాప్ అయితే ఈజీగా ఉంటుంది, థంబ్నైల్ ఎలా ఎడిట్ చేయాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే యూట్యూబ్లో థంబ్నైల్. మీరు బిఫోర్ చూసుకుంటే నా థంబ్నైల్ స్టార్టింగ్లో చాలా చాలా బాగుండేది. అప్పుడు నేను చేసేదాన్ని కాదు థంబ్నైల్ అనేది ఎడిటింగ్. అంటే అంత ప్రోలో నేనైతే చేయలేను. సో నార్మల్గా అయితే వచ్చు నాకు, అంత బాగా అయితే నేను చేయలేను అనమాట. సో అప్పుడు నా థంబ్నైల్స్ అనేది చాలా బాగుండేవి కూడా. బట్ ఏంటంటే లేటర్ నేనే ట్రై చేద్దామని చెప్పి థంబ్నైల్ నేనే చేయడం start చేశాను. సో ఇలా చేసినప్పుడు నాకు కొన్ని విషయాలు అయితే తెలిసాయి. సో అవి మీకు షేర్ చేస్తే మీకు యూజ్ అవ్వచ్చు కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్. ఉండే డౌట్ ఏంటంటే, యూట్యూబ్కి ఏం వస్తువులు కావాలి అసలు start చేయాలంటే అని చెప్పి చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. YouTube start చేయాలంటే మనకి మెయిన్గా కావాల్సిన వస్తువులు అయితే ఫోన్ అయితే మంచిది కావాలి, కొంచెం కెమెరా క్లారిటీ అయితే బాగుండాలి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫోన్ ఎంత మంచిదైనా కానీ మీరు లైట్ అనేది ఎటువైపు ఫేస్ చేసి మాట్లాడుతున్నారు అనేది ఇంపార్టెంట్. మీ ఆపోజిట్లో లైటింగ్ బాగుండి అండ్ డే లైట్ కనుక ఉంటే కనుక ఇంకా మంచిది. సో అలా ఉండి మీరు కనుక వీడియో చేశారనుకోండి, వీడియో అనేది క్లారిటీ చాలా బాగుంటుంది. నేనైతే ఇది అబ్జర్వ్ చేశాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే tripoid ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే tripoid అనేది ఉంటేనే మనం మన వీడియోస్ ఎవరి హెల్ప్ లేకుండా తీసుకోగలం. tripoid అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ YouTube start చేసే వాళ్ళు ఒకటైతే గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ కొంత ఇన్వెస్ట్ అయితే చేయాలి. నేను ఎంతవరకు ఇన్వెస్ట్ చేశాను అనేది కూడా చెప్తాను మీకు వీడియోలో.
అండ్ ఎంతవరకు అయితే చేయొచ్చు. ఇప్పుడు నేనైతే మెయిన్ హౌస్ వైఫ్స్కి ఏం కావాలి అంటే ఇప్పుడు నేను హౌస్ చేసింది ఏంటంటే మైక్ అనుకోండి, మనకి కొంచెం గస వస్తూ ఉంటుంది కదా, అంటే అలుపు వస్తుంటుంది వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు, అదనేది డిస్టర్బెన్స్ ఎక్కువ రాదు. వీటిల్లో ఏంటంటే మొత్తం రికార్డ్ అయిపోతుంది, అంటే సరౌండింగ్లో ఉండే డిస్టర్బెన్స్ మొత్తం దీంట్లో రికార్డ్ అవుతుంది. కొనాలంటే చాలా ఇన్వెస్ట్మెంట్ అవుతుందేమో, ఎందుకులే ఇంకా యూట్యూబ్ చేయడం మన వల్ల కాదేమో అనుకోవద్దు. ఇవి కూడా తక్కువ బడ్జెట్లో తీసుకోవచ్చు, నేను అలాగే తీసుకున్నాను. సో అవేంటి ఎలా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బాగుంటాయి వైర్లెస్సా వైర్డా అంటే నేనైతే తీసుకుంది వైర్డ్ మైకే, వైర్లెస్ అయితే కాదు. అండ్ వైర్లెస్ అయితేనే మనకు బాగుంటుంది అన్నమాట. బట్ నా బడ్జెట్ని బట్టి ఆ రోజు ఉన్నదాన్ని బట్టి నేనైతే వైర్ ఉన్నదే తీసుకున్నా. అంటే స్టార్టింగ్లో తీసుకున్నా కాబట్టి పెద్దగా నేను ఆలోచించలేదు, ఎక్కువ అమౌంట్ ఎందుకులే అని చెప్పి తీసుకున్నా. నా మైక్ కాస్ట్ చెప్తే మీరు నవ్వుతారేమో, 200 రూపీస్ మాత్రమే. సో అదైతే ఆఫ్లైన్లో తీసుకున్నాను. చాలా వరకు యూట్యూబ్ కోసం తీసుకున్న నేను వస్తువులు అయితే ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. అండ్ కమింగ్ టు tripoid గురించి మీకు చెప్పాలంటే, ఫస్ట్ మా హస్బెండ్ తెచ్చిన tripoid అయితే జస్ట్ స్టాండ్ వచ్చి దానికి ఫోన్ అయితే పెట్టుకోవచ్చు, రొటేట్ అవ్వడం అలా ఏం ఉండదు. సో అదైతే తెచ్చారు. తెచ్చి దాదాపు నేను ఒక 15 డేస్ అయితే వాడాను దాన్ని. ఆఫ్లైన్ కాబట్టి సో అతనికి చెప్తే సరే అది తీసుకురండి మీకు రొటేట్ అయ్యేది వచ్చింది ఇస్తామని చెప్పేసరికి ఇంకా తీసుకెళ్ళిస్తే అదే అమౌంట్లో ఉన్నది రొటేటింగ్ తెచ్చారు. నాకైతే tripoid క్వాలిటీ చాలా చాలా బెస్ట్ అనిపించింది. ఆఫ్లైన్లో కొన్నాననే కానీ 300లో అలా కొన్నాను ఈ tripoid అయితే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆన్లైన్లో ఒకటి తెప్పించాను, స్టార్టింగ్లోనే తెప్పించాను, క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు, రిటర్న్ అయితే పెట్టేశాను. అనేది చెప్తాను అన్నాను కదా, ఇది మైక్. సో దీనికి వైర్ చాలా పెద్దగానే వచ్చింది. మైక్ అయితే ఇది. సో ఇదన్నమాట మైక్. అయితే దీని క్వాలిటీ దాదాపు 1 ఇయర్ వస్తుంది నేను తీసుకుని. చాలా అంటే చాలా బాగుంది, అసలు రిపేర్ ఏం లేదు. కాకపోతే నాకే వైర్లెస్ తీసుకోవాలని కొంచెం ఆలోచన ఉంది. నెక్స్ట్ వైర్లెస్ అయితే తీసుకుంటాను, తీసుకున్నప్పుడు అయితే మీకు షేర్ చేస్తాను. అండ్ మైక్ అయితే ఇది నాకు నచ్చింది మైక్ అన్నమాట. ఇది అంటే 1 ఇయర్ అవుతుంది, ఆగస్టుకి 1 ఇయర్ అవుతుంది నా యూట్యూబ్ స్టార్ట్ చేసి. చాలా అంటే మధ్యలో కొన్ని రోజులు స్టాప్ చేశాను, కంటిన్యూ చేశాను. బట్ నేను తెలుసుకున్న డిఫరెన్స్ ఏంటంటే, మనము స్టాప్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే పెద్దగా వ్యూస్ ఉండవు. కంటిన్యూస్గా వ్యూస్ రానివ్వండి రాకపోనివ్వండి, ఒకవేళ మనకి 30, 20, 10 వచ్చినా కానీ కంటిన్యూస్గా వీడియోస్ అనేది రెగ్యులర్గా మంచి కంటెంట్తో కనుక అప్లోడ్ చేస్తే వ్యూస్ అనేవి వస్తున్నాయి. కొన్నిసార్లు అర్థం కాదు అసలు ఈ కంటెంట్ సూపర్ భలే వ్యూస్ వస్తాయి అనుకున్నప్పుడు.
దానికి వ్యూస్ అయితే రాదు. మరి వీడియోకి ఎన్ని వస్తాయో చూడాలి. ఇంకో వస్తువు ఏంటంటే మీకు tripoid అయితే లాస్ట్లో చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఆ tripoid పెట్టుకొని నేను మాట్లాడుతున్నాను అనమాట. సో tripoid అనేది లాస్ట్లో చూపిస్తాను. ఇంకో వస్తువు ఏంటంటే ఇది ఆల్రెడీ ఒకటైతే చెవిలో పెట్టుకొని ఉన్నాను, ఇంకోటి దీంట్లో ఉంది. సో ఇవి MIVI అని చెప్పి ఆన్లైన్లోనే పర్చేస్ చేశారు మా హస్బెండ్ నా కోసం. అంటే ఇది YouTube start చేయకముందే పర్చేస్ చేశారు, ఎందుకంటే అప్పుడు నేను వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని, సో బాగుంటుంది కదా అని పర్చేస్ చేశారు. ఇప్పుడు ఇలా నేను యూట్యూబ్కి కూడా ఇదే యూస్ చేస్తున్నాను అనమాట. కంపల్సరీ ఇదైతే ఉండాలి, ఉంటేనే బెటర్. ఎందుకంటే మీరు వీడియోస్ ఎడిట్ చేసేటప్పుడు నాయిస్ లేకుండా, అంటే పక్కన వాళ్ళకి వినిపించకుండా మంచిగా అది చెవిలో పెట్టుకొని వింటూ మీరు ఎడిట్ చేసేయచ్చు. సో నాకు బాబు కొంచెం నాయిస్ వచ్చినా లేస్తారు కాబట్టి నేను దాన్ని అయితే ఎక్కువ యూస్ చేస్తాను. ఇంకోటి వచ్చేసి కంటెంట్. చాలామందికి దీంట్లో కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది, కంటెంట్ ఏది చూస్ చేసుకోవాలి, మనం ఏ వీడియోస్ తీస్తే బాగుంటుంది అని చెప్పి చాలా డిఫరెన్స్ ఉంటుంది, సారీ కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. మీకు చెప్తూ నేను కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. బట్ నేను ఒకటి చెప్పనా, అసలు మీరేం ఆలోచించొద్దు. చాలా వీడియోస్ చూశానండి నేను, కంటెంటే కింగ్ కంటెంటే కింగ్ అని చెప్తారు, కానీ అసలు ఆ కింగ్ లాంటి కంటెంట్ ఏంటో తెలుసుకోవాలంటే చాలా కష్టము. ఇప్పుడు వ్యూవర్స్ ఎలా ఉన్నారంటే కొంతమంది ఆడియన్స్ మాత్రం వాళ్ళకి ఏం యూస్ఫుల్ ఉంది ఆ వీడియోసే చూద్దాం, అంతవరకే చూద్దాం అన్నట్టు చూసి ఇంకా వెళ్ళిపోతున్నారన్నమాట. కొంతమంది ఆడియన్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళకి ఏమైనా మన పర్సనల్ లైఫ్ కానీ లేదంటే ఇంట్లో జరిగే కొన్ని కొన్ని విషయాలు అదే vlog లాగా అలా చెప్తే చూసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ అయితే ఉన్నారు. మన వీడియో ఎవరికి రీచ్ అవుతుంది, వాళ్ళు ఎలా చూస్తున్నారు, వాళ్ళు తీరా చూశాక నచ్చుతుందా లేదా, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. ఏంటంటే నేను కొన్ని షార్ట్స్ అయితే చాలా కష్టపడి అబ్బా దీనికి చాలా వ్యూస్ వస్తాయని ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. నాకు బాగానే నచ్చుతుంది. ఇంకా దానికైతే వ్యూస్ ఇంకా చెప్పలేము, డిపెండింగ్ ఆన్ టైం అన్నమాట. కొన్నిసార్లు అసలు ఈ వీడియోకి ఏం వ్యూస్ వస్తాయిలే అని చెప్పి నేను అప్లోడ్ చేసిన వీడియోస్కి అయితే చాలా వ్యూస్ వచ్చాయి. మీకు ఫన్నీగా ఒకటి చెప్పనా, క్యాస్ట్ ఐరన్ తవ్వ అని చెప్పి 3K views దాకా వచ్చాయి స్టార్టింగ్లోనే నాకు. బట్ అది నేను ఫన్నీగా ఏదో కొన్నాను కదా అని చెప్పి నేను సీజనింగ్ చేసింది రివ్యూ ఇద్దామన్నట్టు చెప్పి తీసి పెట్టాను. చాలా బాగా వ్యూస్ వచ్చాయి. ఇంకోటి వచ్చేసి శారీ ప్రీ ప్లేటింగ్ అన్నమాట, అది కూడా బాగానే వచ్చాయి వ్యూస్ అయితే. అది అసలు నార్మల్గా శారీ ప్రీ ప్లేటింగ్ అనేది నార్మల్గా తీసి పెట్టాను, దానికైతే చాలా వ్యూస్ వచ్చాయి. ఇలా దీనికి మంచి వ్యూస్ వచ్చాయి కదా, నీట్గా తీసి ఇంకో వీడియో చేసి పెడదామని చెప్పి ఇంకోసారి మంచిగా అంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకో శారీది వీడియో పెట్టాను. బట్ దానికైతే పెద్దగా అయితే ఏం వ్యూస్ రాలేదు. సో నేను అనుకునేది ఏంటంటే రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. యూట్యూబ్లో అనేది మిస్ అయిందనుకోండి వీడియోస్ అనేది పెద్దగా పోవన్నమాట. నేను పర్సనల్లీ ఎక్స్పీరియన్స్ చేశాను. స్టార్టింగ్లో డైలీ ఒక వీడియో పెట్టేదాన్ని, అంటే మేబీ న్యూ కాబట్టి చూసేవాళ్ళు కూడా మంచిగా చూసేవాళ్ళు ఏమో తెలియదు, కానీ వ్యూస్ అయితే చాలా బాగా వచ్చేవి. అయితే నెక్స్ట్ నెక్స్ట్ కొన్ని రీజన్స్ వల్ల, ఇంకా ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల కొన్ని అంటే తెలిసి ఉంటుంది నా సబ్స్క్రైబర్స్ అయితే, మేము ఇల్లు షిఫ్ట్ అవ్వడం, ఆ ఇంట్లో సిచ్యువేషన్స్ వాటన్నిటి వల్ల నేను రెగ్యులర్గా అయితే వీడియోస్ పెట్టలేదు. సో అందువల్ల అయితే వీడియోస్ అనేవి నాకు పెద్దగా వ్యూస్ అనేది తగ్గిపోయాయి. సబ్స్క్రైబర్స్ కూడా చాలా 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 అంటే ఒకప్పుడు 100 సబ్స్క్రైబర్స్ 1 వీక్ 2 వీక్స్లో ఈజీగా అయిపోయేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు అట్లీస్ట్ 30 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడానికి కూడా నాకు చాలా టైం పడుతుంది. థింగ్ ఒకటి చెప్పనా, ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే 1 ఇయర్ అవ్వొస్తుంది. ఈ వీడియో అయినా మంచిగా పోతే వ్యూస్ వస్తే మానిటైజేషన్ అయిపోతే మంచిగా ఇంకా ఇంకా మంచి వీడియోస్, అంటే నాకేంటంటే మంచి కంటెంట్ ఇవ్వాలనే నాకుంది. బట్ కొంచెం బూస్టప్ కూడా ఉండాలి కదా, ఎంతని మనకి అప్రిషియేషన్ ఉన్నప్పుడే కదా మనం ఇంకా ఇంకా మంచిగా తీయగలం వీడియోస్ అనేవి. సో అందువల్ల ఏంటంటే ఏమో చూద్దాం, ఇలా కూడా ఒక వీడియో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా. అంటే కొత్త వాళ్ళు ఉంటారు, చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు, చాలామంది స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది ప్రతి ఒక్కరికి ఉండేదే ఇది. వన్స్ యూట్యూబ్ స్టార్ట్ చేశాక మన సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే దాన్ని వదిలిపెట్టలేము, అలా అని చెప్పి వ్యూస్ అలా రాకపోతే కంటిన్యూ చేయలేము. కొంచెం అంటే ఆ మైండ్లో కొంచెం అది రన్ అవుతూ ఉంటుంది. సో అందువల్ల మనం పెద్దగా అదైతే పట్టించుకోకుండా వీడియోస్ తీసామనుకోండి, చెప్పలేం, కొందరికి 100, కొందరికి 1, కొందరికి 1000, కొందరికి 2000, కొందరికి అసలు రాదేమో అనుకుంటుంటాను నేనైతే. అనుకుంటున్నానంటే ఇప్పుడు 2000 వీడియో తీసినా కూడా మనకి మానిటైజేషన్ అవ్వలేదంటే డెఫినెట్లీ ఇంకా మనం ఈ ఛానల్లోనే ఏదో ప్రాబ్లం ఉంది అని స్టాప్ చేసేస్తాం కదా. బట్ నేను అనుకునేది ఏంటంటే నేనైతే అలా స్టాప్ చేయాలని అయితే అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ ఛానల్ నేమ్ కానీ ఛానల్ కానీ నాకు చాలా ఇష్టం అన్నమాట. సో సో అందువల్ల ఏంటంటే దీన్ని స్టాప్ చేయకుండా మంచిగా ముందుకైతే తీసుకెళ్దాము. ఇంకా చెప్పలేం ఎన్ని వీడియోస్కి అయితే మానిటైజేషన్ అన్ని వీడియోస్కి అన్నట్టు. లేదు ఇంకా అవ్వట్లేదు అంటే ఇంకా నాకైతే ఈ వీడియోస్ ఉంటాయి కదా, సో ఎప్పుడైనా చూసుకోవచ్చు. నాకే బోర్ కొట్టినప్పుడు ఇన్ ఫ్యూచర్ నాకు మెమొరీ అన్నమాట. సో ఇవన్నీ నేను మంచిగా వాయిస్ ఓవర్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసినవి ఉంటాయి కాబట్టి, సో ఎప్పుడైనా ఫ్యూచర్లో మా బాబుకి చూపించాలన్నా అప్పుడు మనం అలా వెళ్ళాం ఇలా వెళ్ళాం ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అంటే ఇప్పుడు మన చిన్నప్పుడు విషయాలు మన అమ్మ వాళ్ళు అప్పుడు నువ్వు అలా చేసావు ఇలా చేసావు అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళాం అని ఎంత చెప్పినా కానీ ఆ డే ఏం జరిగింది ఏంటి అనేది కరెక్ట్గా అయితే చెప్పలేం కదా. సో ఆ విధంగా నాకు యూజ్ అవుతుందిలే అని నేను ఫీల్ అవుతున్నాను. సో ఇప్పటి వరకైతే నా దగ్గర ఉన్న వస్తువులు ఏంటి అనేది చెప్పాను కదా. బట్ మీకు ఇప్పుడు నాకేం కావాలనేది చెప్తాను. నేను ఫీల్ అయ్యేది ఏంటంటే పర్సనల్గా నా దగ్గర tripoid అయితే ఉంది, సెల్ఫీ స్టిక్ తీసుకొని ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే tripoid సెల్ఫీ స్టిక్ రెండు కొన్ని కొన్ని మంచిగానే వస్తాయి స్టిక్స్ అన్నమాట. లేదు మేము అఫోర్డ్ చేయగలం రెండు కొనుక్కోగలం అన్న వాళ్ళు tripoid సెల్ఫీ స్టిక్ రెండు తీసుకోండి. ఎందుకంటే వీడియో తీసేటప్పుడు మనం ఇలా ఫోన్ పెట్టి తీసినప్పుడు మన ఫేస్ కొంచెం ఇదిగా బ్రాడ్గా వచ్చి అంత మంచిగా అనిపించదు. సెల్ఫీ స్టిక్ అనుకోండి, ఇలా మనం ఇలా తీసినప్పుడు ఏంటంటే వ్యూ అనేది చాలా బాగుంటుంది. సో అఫోర్డ్ చేయగలం అనుకున్న వాళ్ళు సెల్ఫీ స్టిక్ అయితే తీసేసుకోండి. ఎందుకంటే యూట్యూబ్ కనే కాదు, మీరు ఫొటోస్ తీసుకోవడానికి పనికొస్తుంది, బయటికి వెళ్ళినా పనికొస్తుంది. సో అది వేస్ట్ ప్రాసెస్ అయితే కాదు, అమౌంట్ కూడా వేస్ట్ ఏం అవ్వదు. 1 year అవుతుంది కదా, పర్సనల్లీ నేను ఎక్స్పీరియన్స్ చేసింది అయితే చెప్తున్నాను. ఇంకోటి వైర్లెస్ మైక్ మీదైతే తీసుకోవాలి. సో ప్లాన్ చేస్తున్నాను, ఇప్పుడు సిచ్యువేషన్స్ని బట్టి తీసుకుంటాను. అంటే తీసుకున్నంత వరకు ఈసారి మంచిది. కొన్ని కొన్ని మంచి మైక్స్ ఉన్నాయి వైర్లెస్లో. సో అవి తీసుకున్నాం అనుకోండి, నాయిస్ రిడక్షన్ కూడా ఉంటుంది దాంట్లో. ఒక మైక్ ఉంది, పేరైతే మర్చిపోయాను, దాంట్లో అయితే 3 స్టెప్ నాయిస్ రిడక్షన్ అనేది ఇస్తారు. సో మన వాయిస్ అనేది మీరు బయటికి వెళ్ళి వీడియో చేసినా కానీ ఆ గాలి ఆ సౌండ్ వచ్చినా వీడియో అనేది మంచిగా వస్తుంది. సో దాన్ని బట్టి అయితే ఇంకా ప్లాన్ చేయాలి. ఇప్పటికైతే ఇదన్నమాట సంగతి. సో అది నా యూట్యూబ్ గురించి చెప్పాలంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది.
I hope ఇంక నుంచి వీడియోస్ రెగ్యులర్గానే పెట్టాలని అయితే అనుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను. సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంకా ఈ ఎండకి ఉక్కకి బాబు ఇంట్లోనే ఉంటారు. సో చూద్దాం, ట్రై చేద్దాం. ట్రై చేయాలి అనుకోవాలి, తర్వాత ఏం జరిగితే అది. ఇప్పటి వరకైతే ఇది బోర్ ఏమైనా కొట్టిందా? బోర్ కొట్టించలేదని అనుకుంటున్నాను. చాలా వరకు మెయిన్ మెయిన్ పాయింట్సే నేను చెప్పడానికి ట్రై చేశాను. అంటే ఇది అందరికీ యూజ్ అవ్వాలని అయితే నేను చెప్పట్లేదు, నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకైతే యూజ్ అవ్వచ్చనే చెప్పాను. అంటే ఇది నా ఎక్స్పీరియన్స్ అండి, ఇదేం నాది టెక్ ఛానల్ కాదు కాబట్టి పెద్ద దాని గురించి నేను ఒక్కోటి ఒక్కోటి క్లియర్ క్లియర్ పాయింట్స్ లాగైతే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. బట్ మీకు నా ఎక్స్పీరియన్స్ అనేది చెప్పాను. చాలా రోజులైంది ఇలా డైరెక్ట్గా మాట్లాడి కూడా వీడియో చేసి కూడా చాలా రోజులైంది కాబట్టి ఒకసారి అయితే మిమ్మల్ని పలకరించినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి అలా అయితే ప్లాన్ చేశాను అన్నమాట. అండ్ ఇంకోటి ఏదో విషయం చెప్పాలనుకున్నా మర్చిపోయాను. సో అందుకే ఇప్పుడు గుర్తొచ్చింది. ఏంటంటే అందుకే మీరు కూడా ఏం చేస్తారంటే ఇలా నాలాగా ఏదో చెప్పాలనుకున్నా మర్చిపోయా అనుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు నోట్ చేసి పెట్టుకోండి. నేను పెట్టేగ్గా తీసాను ఈ వీడియో అయితే. ఒక వీడియో ఇలా చేసి పెడదాం ఎలా ఉంటుందో రెస్పాన్స్ అనేది అని చెప్పి. నాకు టెక్ సైడ్ వెళ్ళాలని అయితే నాలెడ్జ్ ఉంది కానీ కొంచెం మరీ అయితే వెళ్ళలేను. సో అందుకని అయితే నేను ఇలా వ్లాగ్స్ అనేది చూస్ చేసుకున్నాను. డిఫరెంట్ కంటెంట్ చేయాలంటే చేద్దాం ఇన్ ఫ్యూచర్, అంటే మేబీ ఫ్యూచర్లో మంచిగా నాకు వ్యూస్ వస్తూ ఉంటే మీరు కనుక మంచిగా నాకు సపోర్ట్ చేసి నాకు బూస్ట్ ఇచ్చారనుకోండి, నేను కూడా మంచి మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. సరే, ఇప్పటి వరకు ఓపికగా మరి వీడియో చూశారు కదా, లైక్ చేయకుండా వెళ్తే ఎలా? అందుకని ఒక లైక్ చేసేసి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేసేయండి. కానీ ఒక్కటైతే చెప్తాను, YouTube start చేయాలి అనుకున్నారా ఈరోజు అనుకున్నారా స్టార్ట్ చేసేయండి ఈరోజే. రేపు అనుకున్నారా రేపే స్టార్ట్ చేసేయండి. స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఇంకా చేయలేం మనం, అది డిలే అవుతానే ఉంటుంది. ఇంకా ప్రీ ప్లాన్గా ఒక 2-3 థంబ్నెయిల్ అయితే మీరు పిక్సార్ట్ అని ఉంటుంది యాప్, చాలా బాగుంటుంది, దాంట్లో అయితే ఎడిట్ చేసుకోండి. దాంట్లో మనకి లెటర్స్ కూడా మంచిగా టెక్స్ట్ అనేది మంచిగా ఇస్తారు. సో పిక్సార్ట్లో అయితే ఎడిట్ చేసుకోవచ్చు. నేను దాంట్లోనే చేస్తా చాలా వరకు. ఇప్పుడు నేను ఎక్కువ ఈ మధ్య మరీ ఎఫెక్ట్స్ లేకుండా సింపుల్గా చేసేస్తున్నా.
దేంట్లో ఇచ్చుకుంటానంటే నేను వైటీ క్రియేట్ దాంట్లో అయినా ఇస్తాను, లేదంటే షార్ట్, ఈ రెండు అయితే యూజ్ చేస్తూ ఉంటాను. అంటే ఒక్కోసారి ఒక్కోటి, దేని మీద నాకు మైండ్ పోతే దాని మీద అన్నట్టు. ఇంకా ఎవరైనా వీడియో చూస్తే తిట్టుకోవద్దు, నీకే పెద్దగా వ్యూస్ లేవు నువ్వు మాకు చెప్తున్నావా అని చెప్పి. వ్యూస్ తెచ్చుకోవాలంటే చెప్తేనే కదా వ్యూస్ వచ్చేది. ఇప్పుడు ఫస్ట్ వీడియోస్కే కొందరికి మిలియన్స్లో వ్యూస్ వస్తాయి, వాళ్ళ గురించి ఇంకా చెప్పలేము మనం. బట్ మనకు రాలేదు కదా, సో అలాంటప్పుడు ఏదో చెప్తేనే కదా, మీకు నచ్చితేనే కదా నాకు వ్యూస్ వచ్చేది. సో అందుకని చెప్పాను అన్నమాట. సో అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. సో అంతేలేండి, ఈ రోజుకి చాలు వీడియో. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అండ్ ఎవరికైనా ఏమైనా డౌట్ ఏమొస్తుందిలేండి, వీడియో గురించి ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ vlogలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఇది చూసారా ఎంత పెద్దదో, ఇదండి tripoid అయితే. సో దీన్నైతే మనం సింపుల్, ఇక్కడ చూడండి ఇలా క్లిప్స్ ఇచ్చారన్నమాట. ఒక చేత్తో మనకి అంత ఎనర్జీ సరిపోవట్లేదు. సో ఈ క్లిప్స్ అనేది తీసేస్తే ఫోల్డ్ అయిపోతుంది, చూపిస్తాను మీకు ఫోల్డ్ చేశాక. చూసారా ఫోల్డ్ అయ్యాక ఎంత బుజ్జి బుజ్జిగా అయిపోయిందో. చాలా హ్యాండీగా ఉంటుందండి, మనం తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు కదా. దీన్నే నేను సెల్ఫీ స్టిక్ లాగా కూడా యూజ్ చేస్తాను. కాకపోతే సెల్ఫీ స్టిక్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, సెల్ఫీ స్టిక్ అనుకోండి మనం మంచిగా వీడియోస్ అయితే ఆటోమేటిక్గా తీయొచ్చు, బట్ దీంట్లో అయితే ఫోన్ని ఆన్ చేసే తీయాలి. అండ్ ఇది 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది ఇది. సో ఇది షార్ట్ వీడియోకి ఒకలా, లాంగ్ వీడియోకి ఇంకోలా మనం ఫిట్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదైతే ఉంది. ఈ tripoidతో అయితే నేను చాలా హ్యాపీ.